హాయ్ అండి, తెలంగాణలో రీపోలింగ్ ఈ లోక్సభ స్థానం ఈసీ అనే new update అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల కోలాహలం ముగిసింది. ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగగా అరవై ఆరు పాయింట్ మూడు శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైనట్లు ఈసీ వెల్లడించింది. అత్యధికంగా భువనగిరిలో పోలింగ్ శాతం నమోదు కాగా ఎప్పటిలాగే హైదరాబాద్ లోక్సభ స్థానంలో తక్కువ నమోదైంది. అయితే హైదరాబాద్లో నలభై ఎనిమిది శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైతే అందులో చివరి లాస్ట్ గంటలోనే ఏకంగా పన్నెండు శాతం పోలింగ్ శాతం నమోదవ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో హైదరాబాద్ చివరి గంటలో అనూహ్యంగా పోలింగ్ శాతం పెరగడంపై హైదరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిని మాధవిలత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ లోక్సభ పరిధిలో ఎంఐఎం రిగ్గింగ్ చేసిందని తీవ్ర ఆరోపణలు చేశారు. స్థానిక అధికారుల సహాయంతో ఎంఐఎం నేతలు ఇష్టానుసారంగా రిగ్గింగ్ చేశారని ఆరోపించారు. హైదరాబాద్ పార్లమెంటు ఎన్నికలను రద్దు చేసి ఈ స్థానానికి రీపోలింగ్ జరపాలని ఆమె సంచలన డిమాండ్ చేశారు. హైదరాబాద్ లోక్సభ స్థానానికి రీపోలింగ్ కోసం ఎంత దూరమైనా వెళ్తానని ఆమె తేల్చి చెప్పారు. కాగా పోలింగ్ రోజున కూడా మాధవిలత తీరు తీవ్ర వివాదాస్పదమైన విషయం తెలిసిందే.